Welcome to CBR news.
అభివృద్ధి అంటే పద్మశ్రీ మాచాని సోమప్ప తర్వాత ఎమ్మిగనూరు ప్రజలకు గుర్తువచ్చే ఏకైక వ్యక్తి. అభివృద్ధి మంత్రంగా, ఆచరణ ధ్యేయంగా తన చివరి శ్వాస ఉన్నంత వరకు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల కోసం పరితపించిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి 12వ వర్ధంతి సందర్భంగా స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని సోమప్ప సర్కిల్ యందు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి చిత్రపటానికి ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, తెలుగు యువత సభ్యులు, ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులు, జనసేన ఎన్డీఏ కూటమి సభ్యులు, టీఎన్ఎస్ఎఫ్ సభ్యులు, ఐటీడీపీ సభ్యులు బీవీ అభిమానులతో కలిసి పూలమాలలు సమర్పించి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించి తన చివరి శ్వాస ఉన్నంత వరకు ఎమ్మిగనూరు ప్రజల కోసం చేసిన సేవలను గురించి సభాముఖంగా స్మరించుకుంటున్న ఆయన తనయుడు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి.
ప్రత్యేక రోజున నాకు వద్దు, నాకు రాజకీయాలు అవసరం లేదు, నేను ఏ రోజు కూడా నా తండ్రి గారు నన్ను కర్నూలు జిల్లాకు కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి కానీ అధికారంగా మంత్రిగా ఉన్న రోజున ఏ రోజు నన్ను తీసుకురాలేదు అని నేను చెప్పినా కూడా గురుతర బాధ్యత నీ తండ్రి గారి యొక్క వారసత్వాన్ని నువ్వు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కొనసాగించాలన్నప్పుడు మళ్ళీ 4 రోజుల క్రితం నేను చెప్పిన మాటను గుర్తు చేస్తున్నా. నా తండ్రి గారు చివరిగా నాకు చెప్పిన మాట, ఏ ఆస్తుల గురించో లేకపోతే సంపాదించిన డబ్బు గురించో లేకపోతే ఇంకా వేరే విషయాల గురించి చెప్పలేదు నా తండ్రి గారు. చివరిగా నాకు చెప్పిన మాట ఒకటే, 12 ఏళ్ల తర్వాత కూడా ఈరోజు గుర్తు చేసుకుంటున్నాను నేను ఆ మాటని మీ అందరి ఈరోజు దాదాపు 2 గంటల 30 నిమిషాలు కావస్తుంది, కొద్దిగా ఆలస్యమైంది. ఘాటు దగ్గర పోయి వారికి నివాళులు అర్పించి అక్కడ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో భాగంగా రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించినందుకు మీ అందరికీ పేరు పేరు నా చేతులెత్తి ముందుగా నమస్కరిస్తున్నాను. ఈరోజు ఒకసారి నేను మా స్వగ్రామంలో ఉలిందకొండ ఘాటు దగ్గర పోయిన రోజున మీకందరికీ గుర్తు చేస్తున్నా, 12 సంవత్సరాలైంది ఈరోజు. ఈ 12 సంవత్సరాలు చేసుకుంటే అదే చోట నా పక్కన అది ఖననం చేసిన తర్వాత నేను ఆలోచించింది, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు మరణం తర్వాత మా జీవితం కానీ మా కుటుంబం పరిస్థితి కానీ ఎటు పోవాలి, ఏమి చేయాలనే పయనం ఒక ఆలోచనతో ఉన్నప్పుడు 4 రోజుల క్రితం మా తండ్రి గారు మరణిస్తారనగా నేను ఎన్నోసార్లు ఈ విషయాన్ని మీ అందరికీ గుర్తు చేశాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా పిల్లలు ఉంటారు, కానీ తండ్రి గారు దాదాపుగా ఆయన మరణిస్తారని తెలిసి ఒక డాక్టర్గా నేను సంవత్సరం ముందు రోజులే తెలిసిన నిజాన్ని నా గుండెల్లో పెట్టుకుని, ఆ రోజు మీకు గుర్తుంటుంది, బై ఎలక్షన్లో 2012 ఎలక్షన్లో వారు ఇబ్బంది పడుతున్న ఎలక్షన్లో నిలబడి ఇదే ఎమ్మిగనూరు ప్రజలకు చేతులెత్తి మొక్కి ఆ రోజు పోటీలో నిలబడిన సమయంలో దురదృష్టం వారు ఓడిపోవడం, అదే రకంగా మళ్ళీ 4 రోజుల ముందర మరణించిన తర్వాత ఇదే ఎమ్మిగనూరులో నేను చాలా నాయకుల ప్రవర్తన కానీ కార్యకర్తల ప్రవర్తన కానీ కళ్ళారా చూశాను. ఈరోజు చాలామంది చాలా మాట్లాడినా నిజమైనటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, నిజమైనటువంటి నందమూరి వంశ వీరాభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు.